Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 13వ వచనం. ప్రియులారా, మానవుడు ప్రతి దినము కూడా ఏదో ఒక సందర్భమున, ఏదో ఒక సమస్యను బట్టి, ఏదో ఒక శ్రమను బట్టి భయపడుతూనే ఉన్నారు. దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది, భయపడకుము, ధైర్యముగా ఉండమని, నేను నీకు సహాయము చేస్తానని ప్రభువైన యేసుక్రీస్తు తెలియపరుస్తున్నారు. నిజమే, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. మన కష్ట నష్ట సమయములలో మనకు సహాయము చేసే నమ్మదగిన దేవాతి దేవుడు గనుక దేవుడు మనకు సహాయకుడిగా ఉన్నాడు కనుక భయపడకండి. మీ కొరకు ప్రార్థించే దైవజనులు రెవరెండ్ వి డేవిడ్ రాజ్ గారు, మినిస్ట్రీస్ కాజా. May God bless you.